ఉమ్మడి విజయనగరం జిల్లాలో జనసేన క్రమంగా బలం పెంచుకుంటోంది. పార్టీలోకి వరుసగా చేరుతున్న నేతలతో జన సైనికుల్లో కొత్త జోష్ కనిపిస్తోంది. ఆ చేరికల లిస్టులో ప్రస్తుత శాసన మండలి ప్రతిపక్ష నేత బొత్స సత్యనారాయణ సోదరుడు ఉండటం వైసీపీ శ్రేణులకి షాక్ ఇస్తోంది. ఆ క్రమంలో ఒకప్పుడు వైసీపీ కంచుకోటగా ఉన్న విజయనగరం జిల్లాల్లో ఇప్పుడు ఆ పార్టీ జీరో అవుతుందంటున్నారు.
ఎన్నికల ఫలితాల తర్వాత ఏపీలోని అన్ని జిల్లాల్లో పొలిటికల్ ఈక్వేషన్లు మారిపోతున్నాయి. వైసీపీలో ఇమడలేక పెద్ద ఎత్తున నేతలు వలసబాట పడుతున్నారు. ఉమ్మడి విజయనగరం జిల్లాలో వైసీపీ పూర్తిగా ఖాళీ అయిపోతున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇప్పటికే వైసీపీ నుంచి డీసీసీబీ వైస్ చైర్మన్లు, నగర పంచాయతీ కౌన్సిలర్లు, పంచాయతీ వార్డు మెంబర్లు, సర్పంచ్లు, ఎంపీటీసీలు జనసేనలోకి క్యూ కడుతున్నారు. మొన్న D C C B vice chairman Chanamallu Venkataramana సుమారు ఐదు వేల మంది కార్యకర్తలతో జనసేన తీర్థం పుచ్చుకున్నారు. ఆయన వెంట పలువురు జెడ్పీటీసీ, ఎంపీటీసీలు, కౌన్సిలర్లు నెల్లిమర్ల జనసేన ఎమ్మెల్యే లోకం మాధవి సమక్షంలో జనసేన పార్టీ కండువా కప్పుకున్నారు. అలాగే రాష్ట్ర వైసీపీ యువజన నాయకులు అవనాపు విక్రమ్, అతని భార్య భావన, మాజీ డీసీఎంఎస్ చైర్మన్ వైసీపీకి రాజీనామా చేసి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ సమక్షంలో జనసేనలో చేరారు. జనసేనానితో కండువా కప్పించుకుని తిరిగి వచ్చిన వారికి విజయనగరంలో జన సైనికులు భారీ ర్యాలీతో అపూర్వ స్వాగతం పలకడం విశేషం. ఇక మన్యం జిల్లా పార్వతీపురం సాలూరుల నుండి మున్సిపల్ వైస్ చైర్మన్తో పాటు కౌన్సిలర్లు, మాజీ అర్బన్ బ్యాంకు చైర్మన్ కూడా జనసేనలో చేరిపోయారు. బీజేపీ నుండి మాజీ ఎమ్మెల్యే నిమ్మక జయరాజు జనసేనలో చేరడానికి సిద్ధంగా ఉన్నారట. ఇదంతా ఒకెత్తైతే జిల్లా వైసీపీకి పెద్ద దిక్కుగా ఉన్న మాజీ మంత్రి బొత్స సత్యనారాయణ సోదరుడు లక్ష్మణరావు కూడా జనసేనలో చేరడానికి ముహూర్తం ఖరారు చేసుకోవడం వైసీపీ శ్రేణుల్లో కలకలం రేపుతోంది. బొత్స సోదరుడే పార్టీ మారితే ఇక జిల్లా వైసీపీలో మిగిలేది ఎవరన్న చర్చ మొదలైంది. రానున్న రోజుల్లో మాజీ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, మాజీ మంత్రులు కూడా జనసేనకు జై కొడితే ఆశ్చర్యం లేదంటున్నారు. పరిస్థితి చూస్తుంటే రేపు స్థానిక సంస్థల ఎన్నికల్లో వైసీపీకి అభ్యర్థులు కరువయ్యే పరిస్థితి కనిపిస్తోంది. మొత్తానికి రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో వైసీపీకి కంచుకోటగా నిలిచిన విజయనగరం జిల్లాలో ఇప్పుడు ఆ పార్టీ తుడిచిపెట్టుకుని పోయి జనసేన బలమైన శక్తిగా ఎదుగుతుందన్న అభిప్రాయం వ్యక్తమవుతోంది.